హేయ్! నాకు గూగుల్ Veo 3 ఫ్రీగా వచ్చింది రోయ్. రేయ్, నీకు కావాలా?
నాకొద్దురా, ఇంట్రెస్ట్ లేదు.
అయితే ఒక పని చేయి.
Hi guys, welcome back to my channel. So ఇలాంటి ఫన్నీ వీడియోస్ని మీరు చూసే ఉంటారు, రీసెంట్గా ఫేమస్ అవుతుంది. అయితే ఇలాంటి వీడియోస్ని మీరు కూడా చేయొచ్చు, అది కూడా ఫ్రీగా చేయొచ్చు. రీసెంట్గానే మన గూగుల్ కంపెనీ ఇండియాలో కొత్తగా లాంచ్ చేసింది, అదే గూగుల్ Veo 3. ఈ గూగుల్ Veo 3ని మనం 1 మంత్ ఫ్రీగా వాడుకోవచ్చు, అది కూడా 0 రూపీస్ అనమాట. ఎటువంటి ఖర్చు లేకుండా ఫ్రీగా 1 మంత్ వాడుకోవచ్చు. సో గూగుల్ Veo 3ని ఎలా సబ్స్క్రైబ్ చేయాలి, ఎలా ఫ్రీగా పొందాలో మీకు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని స్కిప్ మాత్రం చేయకండి. ఓకే, వీడియోని స్టార్ట్ చేద్దాం. సో ల్యాప్టాప్ ఓపెన్ చేయండి. సో ల్యాప్టాప్ అయినా పర్లేదు, మొబైల్ అయినా పర్లేదు, దేంట్లో అయినా చేయొచ్చు. సో నేను ల్యాప్టాప్ ఓపెన్ చేశాను. సో ఫస్ట్ క్రోమ్ ఓపెన్ చేయండి. సో క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత ఏదైనా ఒక అకౌంట్తో లాగిన్ అవ్వండి. ఆల్రెడీ లాగిన్ అయ్యి ఉంటే నో ప్రాబ్లం. సో నేను లాగిన్ అవుతున్నాను. యా, సో ఇప్పుడు లాగిన్ అయిన తర్వాత అక్కడ సెర్చ్ బార్ కనిపిస్తుంది కదా, సెర్చ్ బార్లో one.google.com అని సెర్చ్ చేయండి. one.google.com అని సెర్చ్ చేయండి. సో సెర్చ్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ ఇలా కనిపిస్తుంది. అయితే అక్కడ లెఫ్ట్ సైడ్ కార్నర్లో కింద గూగుల్ ఏఐ అని కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే ఇలా కనిపిస్తుంది. సో ఇక్కడ కేర్ఫుల్గా చూడండి, try Google AI Pro for 1 month at no charge అని ఇచ్చాడు. సో అది క్లిక్ చేయండి. సో ఇక్కడ కూడా ఇలా కనిపిస్తుంది. సో ఇక్కడ కూడా కొంచెం కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. అక్కడ 0 రూపీస్ అని ఇచ్చాడు చూసారా? యా, అక్కడ 0 rupees 1 month, 0 rupees for 1 month అని ఇచ్చాడు. క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే మీకు పేమెంట్ మెథడ్ ఇస్తాడు. సో ఇక్కడ చూస్తే మీకు ఒక డౌట్ వస్తుంది, మీరు 0 రూపీస్ అంటున్నారు కదా, మరి ఇక్కడ ఎందుకు మనీ అడుగుతారని. బట్ మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తే అక్కడ చూడండి, మనకి స్టార్టింగ్ టుడే పక్కన 1 మంత్ ఫ్రీ ట్రయల్ అని ఇస్తాడు. యాక్చువల్లీ 1 మంత్ ఫ్రీగా ఇస్తాడు. ఆఫ్టర్ 1 మంత్ అయితే మీకు మనీ తీసుకుంటాడు. ఇది దానికి అర్థం. ఓకే, మీరేం కంగారు పడకండి, మీ మనీ సేఫ్గా ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే స్టార్టింగ్ టుడే, దాని కింద చూసుకుంటే స్టార్టింగ్ 8 August 2025. So దీనికి అర్థం ఏంటంటే స్టార్టింగ్ టుడే మనం ఇప్పుడు తీసుకుంటాం కాబట్టి స్టార్టింగ్ 8 August 2025, 8 August వరకు అది ఉంటుంది అనమాట. అంటే 1 మంత్ అయినట్టే కదా. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. సో ఇప్పుడు పేమెంట్ ఎలా చేయాలో చూపిస్తాను. సో మీ మొబైల్ ఫోన్పే ఓపెన్ చేసుకోండి. సో స్కాన్ రన్ చేయండి. ఆ కోడ్ని స్కాన్ చేయండి. స్కాన్ చేస్తే మీకు ఇలా చూపిస్తుంది. అక్కడ సెట్ ఆటో పే అని కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. సో చూడండి, ఇక్కడ మీరు పేమెంట్ మాత్రం చేయట్లేదు, జస్ట్ మీరు సెట్ ఆటో పేని ఎనేబుల్ చేసుకుంటున్నారు. ఓకేనా? మీకు సెట్ ఆటో పే అంటే మీకు అర్థమై ఉంటుంది. సో కంప్లీట్ అయినట్టే. సో ఇక్కడ చూసుకుంటే మీకు సబ్స్క్రైబ్ అయి ఉంటుంది. సో పేమెంట్ సబ్స్క్రైబ్ అని ఇస్తాడు.
సో వచ్చింది. సో యా వచ్చింది. సో ఇక్కడ చూసుకుంటే వీడియో ఆప్షన్ కనిపిస్తుంది. సో ఇది వస్తే మీకు గూగుల్ Veo 3 వచ్చినట్టే. సో ఇప్పటి వరకు ఒక ప్రాసెస్ అయితే కంప్లీట్ అయింది. సో ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ ఒకటి ఉంది. సో ఇది కానీ మీరు చేయకపోతే మీ మనీ అనేది కట్ అవుతుంది. సో అందుకే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో అదే ఆటోపేని డిసేబుల్ చేయడం. సో ఆటోపేని డిసేబుల్ చేసుకోవాలి. సో అది ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను. సో మళ్ళీ ఫోన్ పే ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేశాక అలా కిందకి స్క్రోల్ చేస్తే మోర్ ఆప్షన్లో ఆటోపే అని ఒకటి ఉంటుంది, అది క్లిక్ చేయండి. అక్కడ గూగుల్ అని కనిపిస్తుందా, దాని మీద క్లిక్ చేయండి. ఆటోపే అనేది మనకి యాక్టివ్లో ఉంది. పక్కన చూసుకుంటే పాస్ సింబల్ ఉంది, ఆ పాస్ సింబల్ క్లిక్ చేయకండి. అలా కిందకి స్క్రోల్ చేయండి. అలా కిందకి స్క్రోల్ చేస్తే ఆ కింద డిలీట్ ఆటోపే అని కనిపిస్తుందా, దాని మీద క్లిక్ చేయండి. సో ఆటోపే డిలీటెడ్ సక్సెస్ఫుల్లీ అని చూపిస్తుంది. మీకు ఒక్క రూపాయి కూడా తీసుకోడు, మీ గూగుల్ Veo 3 ఫ్రీగా వచ్చినట్టే. అది కూడా 1 మంత్ మాత్రమే, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇదే గైస్ ఈ వీడియో కంప్లీట్ అయింది. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
A brother, నువ్వు Mr.Madhan YouTube channel ని సబ్స్క్రైబ్ చేసావా?
ఏ బ్రదర్, నేను సబ్స్క్రైబ్ చేశా.
మీరు కూడా ఇప్పుడే Mr.Madhan YouTube channel ని సబ్స్క్రైబ్ చేయండి.